బుల్లిరాజు అలియాస్ రేవంత్ గతేడాది సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో ఇతను చేసిన కామెడీ అంతా ఇంత కాదు వెంకటేష్ కుమారుడి పాత్రలో అద్భుతంగా నటించి అందరి మన్ననలు అందుకున్నాడు ఈ చైల్డ్ ఆర్టిస్టు ముఖ్యంగా తన తండ్రిని ఇబ్బంది పెట్టిన వారిపై బూతులతో రెచ్చిపోతూ ఆడియన్స్కి నవ్వులు పంచాడు బుల్లిరాజు దీంతో ఒక్కసారిగా బాగా ఫేమస్ అయిపోయాడు ఈ చైల్డ్ ఆర్టిస్ట్ సంక్రాంతికి వస్తున్న తరువాత శ్రీ విష్ణు సింగిల్ లాంటి కొన్ని సినిమాల్లో యాక్ట్ చేశాడు బుల్లిరాజు ఇప్పుడు మళ్లీ సంక్రాంతి పండగ పూట ఆడియన్స్ ని నవ్వుల్లో ముంచెత్తున్నాడు మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన మనశంకర వరప్రసాద్ సినిమాల్లో బుల్లిరాజు నటించాడు అలాగే నవీన్ పోలిశెట్టి హీరోగా నటించిన అనకనగా ఓ రాజు సినిమాలో మెరిశాడు అయితే ఈ ప్రమోషన్లలో భాగంగా బుల్లిరాజు మాట్లాడిన కొన్ని మాటలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి ముఖ్యంగా తన ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ గురించి చేసిన కామెంట్స్ విని చాలామంది ఆశ్చర్యపోతున్నారు అన్ని సినిమాల్లో ఒకేలా కనిపించకూడదని కాస్త డిఫరెంట్గా ఉండాలని డైట్ చేస్తున్నాను అందుకే ఇప్పుడు సన్నగా మారిపోయాను ఈ ఏడాది ఇంకా చాలా బిజీగా ఉన్నాను సుమారు పది సినిమాలు నటిస్తున్నా అని బుల్లిరాజు చెప్పుకొచ్చాడు ప్రస్తుతం ఈ బుడతడి కామెంట్స్ నెట్టింట తెగ వైరల్గా మారాయి బుల్లి క్రేజ్ మామూలుగా లేదుగా అంటూ కామెంట్స్ వినిపిస్తున్నాయి ఇక చేతి నింటా సినిమాలతో బిజీ బిజీగా ఉండే బుల్లిదాసు గురించి ఆసక్తికర విషయాలు తెలుసుకునేందుకు ప్రేక్షకులు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాగా గతేడాది ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న బుల్లిదాసు తన వ్యక్తిగత విషయాలు పంచుకున్నాడు తన వయసు పది సంవత్సరాలని ఐదో తరగతి చదువుకుంటున్నా అని చెప్పుకొచ్చాడు బుల్లిరాజు సొంతూరు పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరం సమీపంలో ఉన్న గణపవరం ఇప్పుడు అక్కడే ఉన్న శ్రీ చైతన్య స్కూల్లోనే బుల్లిరాజు ఆరో తరగతి చదువుతున్నట్టు తెలుస్తోంది